చాలా దూరం ఉండి చాలా కార్యక్రమాలు పర్యవేక్షిస్తూ ఆ, కుటుంబాలను చూసుకుంటూ ఉండేవారు. దానికోసం మధ్యలో ఏంటంటే ఈ యొక్క బిల్డింగ్స్ కానీ అది అనేక ప్రాంతాల దగ్గర చర్చిలో ఎంతోమంది ఖర్చు వస్తూ ఉంది. కాబట్టి మీ అందరూ ఆ, దేవుని బట్టి మోకరించి ఆ మంత్రుల గురించి వారిని ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. మీ కమిటీని పాస్టర్ గారికి వందనాలు చెల్లించుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you. తమ్ముడు స్టీవ్ రాజు గారు కూడా వందనాలు చేస్తున్నాను. కాబట్టి పెద్దనాన్న గురించి కొన్ని విషయాలు చెప్పారు. ఏదైనా బిల్డింగ్ కట్టాలి, మందిరం కట్టాలంటే ఆయన తర్వాత ప్లానింగు చాలా మరి ఆసక్తి, చాలా భారం తీసుకొని మరి కట్టడానికి జీవరత్నం గారు ఎంతో ప్రయాసపడేవాడు. కాబట్టి లేకపోతే మనకు ఎంతో బాధాకరం అయినప్పుడు కూడా ఆయన దేవునిలో ఉన్నారు, దేవుని దగ్గర ఉన్నారు. కాబట్టి అదే నిరీక్షణ కలిగి మనం ఉందాం. ఈ సమయంలో లాజర్ లాజర్ గారు కూడా ఇండ్లూరు వారు కూడా వచ్చి ఒక ఐదు నిమిషాలు మరి వాళ్ళ మేనమామ గారు జీవరత్నం గారి గురించి మాట్లాడాలని.
కానీ ఒకటికి ఏడెనిమిది సార్లు తిరిగి వచ్చి తీసుకెళ్ళాడు. ఆయన నేను టీవీఎస్ మీద ఒక రెండు సంవత్సరాలు తిరిగాం. ప్రతి ఊరు ఊరు, మండలం మండలం, ఐసీఎం తరఫున చర్చి ప్రాజెక్ట్ పని మీద. అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది ఊహొచ్చినాక.
ప్రేమ స్వరూపి పరలోకముందున్న మా తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధ పాదాలకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ సమయంలో ఇంతవరకు మీ సన్నిధిలో చేరినటువంటి బంధువులు, రక్త సంబంధికులు, దేవుని యొక్క సేవకులు, మరి మీ సన్నిధిలో వినిపించిన మీ మాటలు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీ దాసులు తండ్రి రెబ్బవరపు జీవరత్నం గారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నా తండ్రి, ఈ సమయంలో మీ దాసులు మీ పిలుపునందుకొని మీ సన్నిధికి చేర్చబడి ఉండగా విడిచి వెళ్ళిన కుటుంబానికి మీ యొక్క కాపుదల, భద్రత, క్షేమం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
Hosanna, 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 Hosanna.
Hosanna, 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 Hosanna.
యాత్రికులం మనమందరం ఈ జీవయాత్రలో సాగెదం. కలదు మార్గము జీవమునకు, కనుగొంటివా మరణించవెన్నడు. నీలో నాలో ఉన్నది ఓ మార్గం, ఆ మార్గమే కలువరి మార్గము. తొచ్చులని యాత్రికులమై సీయోను పురమును చేరదము, సీయోను పురమును చేరదము.
గాలిపటంరా, గాలిలో నిలువని దీపమురా ఇది.
గాలిలో ఎగిరే గాలిపటంరా, తెలుసుకో మానవా ఈ క్షణమే ప్రభు యేసుని, తెలుసుకో సోదరి ఈ క్షణమే ప్రభు యేసుని. భంగురం ఆత్మ వెళ్ళగా శవమని నిన్ను.
వాడు అలా చేయలా, ఇష్టానుసారంగా ప్రవర్తించినటువంటి వాడు కాబట్టి అతనికి సరైనటువంటి సమాధి, తగినటువంటి సమాధి లేదు. కనుక మనం కూడా అలాంటి దృక్పథం కలిగినటువంటి వారంగా జీవించే వారంగా మనం ఉందాం. దేవుడు తన మాటలను ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు. జీవరత్నం గారి యొక్క శరీరమును మందులో కలిపేస్తూ ఉన్నాం తండ్రి నాయన.
ప్రార్థన.
మన్ను అనేది వెనకటం వల్లే మరలా భూమికి చేరుతుందనేటువంటి వాక్య ప్రకారం తండ్రి మట్టిలో కలుపుతూ ఉన్నాం ప్రభా నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. దీవించి వచ్చిన వారందరినీ దీవించండి. సమాధి కార్యక్రమం జయప్రదంగా జరిగించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఆ, ఇప్పుడు ఎత్తుకోండి అయ్యా. ఎదురవుతారెందరో నీ పయనంలో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. ఎదురవుతారెందరో నీ పయనంలో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. వచ్చేదెవరు?
జటో వెలుగచ్చటే ఉన్నది, నీలో నాలో ఉన్నది ఓ మార్గం, ఆ మార్గమే కలువరి మార్గము. తొట్టిల్లని యాత్రికులమై సీయోను పురమును చేరెదము, సీయోను పురమును చేరెదము, సీయోను పురమును చేరెదము.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రాయి జీవితం. లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రాయి జీవితం. లోకాన కాదేది శాశ్వతం.
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రాయి జీవితం. లోకాన కాదేది శాశ్వతం. ఎదురవుతారెందరో నీ పయనంలో, నిలిచేది ఎందరూ నీ అక్కరలో. ఎదురవుతారెందరో నీ పయనంలో, నిలిచేది ఎందరూ నీ అక్కరలో. వచ్చేదెవరు నీతో మరణము వరకు, వచ్చేదెవరు నీతో మరణము వరకు, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము నీకు.
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రాయి జీవితం. లోకాన కాదేది శాశ్వతం.
చెమటోడ్చి సుఖము విడిచి కష్టములోర్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? చెమటోడ్చి సుఖము విడిచి కష్టములోర్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే సంపాదన ఎవరిదగును యోచించితివా?
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రాయి జీవితం. లోకాన కాదేది శాశ్వతం. నీ శాపం తాను మోసి పాపం తీసి రక్షణ భాగ్యం నీకై సిద్ధము చేసి, నీ శాపం తాను మోసి పాపం తీసి రక్షణ భాగ్యం నీకై సిద్ధము చేసి, విశ్రాంతి నీయగా నిన్ను పిలువగా, విశ్రాంతి నీయగా నిన్ను పిలువగా, నిర్లక్ష్యము చేసిన తప్పించుకొందువా?
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యి ఆవిరి వంటిది రాయి జీవితం, లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యి ఆవిరి వంటిది రాయి జీవితం, లోకాన కాదేది శాశ్వతం.
ఇక రాబోయే రోజుల్లో కూడా బాగా అభివృద్ధి చేసి నాయన నువ్వు దీవించి ఆశీర్వదించి బలపరిచే దేవుడు అయి ఉన్నావు తండ్రి. నీ స్తోత్రాలు నాయన. నువ్వు నమ్మదగిన దేవుడు నాయన, ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడు నాయన. నువ్వు దీవించావు, ఆశీర్వదించావు, బలపరిచావు నాయన. జేమ్స్ అన్న చేశాను ప్రభా వాళ్ళు నాయన అయా అయా మన్న మా వదిన సేవ నిమిత్తం ప్రభ ఫలింపు నాయన, ఫలింప ఫలింపులు నాయన ఇక్కడ చూపించావు నాయన. నీకు సహాయం చేసినందుకు వందనాలు ప్రభ. ఈ స్థలాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచు నాయన. నీ వెలుగు నింపండి ప్రభ, నీ కృప నింపండి ప్రభ. బిడ్డలను దీవించి ఆశీర్వదించి ప్రభ. అయ్యా నాయన, అయ్యా నాయన మనల్ని మనం వదినమని అయ్యా జ్ఞాపకం చేసుకోండి ప్రభ. ఆయన సేవ అయ్యా బలపరిచావు నాయన, ఆయన సేవ వెలుగు నింపావు తండ్రి. నీ స్తోత్రాలు వందనాలు తెలుసుకుంటున్నావు అయ్యా. నువ్వు నిజమైన దేవుడు నాయన, బలమైన దేవుడు తండ్రి, కృపగల దేవుడు నాయన. అయ్యా నీ సంతానాన్ని ప్రభ, అయ్యా చేసిన సంతానాన్ని, జేమ్స్ సంతానాన్ని దీవించి ఆశీర్వదించిన ఆయన. అయ్యా అయ్యా మనల్ని మా వదినము దీవించి ఆశీర్వదించి జ్ఞాపకం చేసుకోమని అయ్యా ఆయా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు జీవం గల నామంతో వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.